హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా మార్చి ఒకటి నుండి వీటి ధరలు భారీగా పెంపు, వెంటనే కొనుగోలు చేయండి అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలకి తెలిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు వంట నూనె కొనుక్కోవాలి అనుకుంటే ఇప్పుడే భారీగా కొనుక్కోండి, లేదంటే ధర డబుల్ అవటం ఖాయం. అందుకు బలమైన కారణం ఉంది. ఇప్పటికే పెరిగిన ధరలతో ఇబ్బంది పడుతున్న ప్రజలకు ఇది మరో సమస్యగా మారబోతుంది. ఎందుకనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనమంతా నిత్యావసర వస్తువులు కొనుక్కోవడానికి చాలానే ఇబ్బంది పడుతున్నాం. ధరలు బాగా పెరిగిపోతూ ఉండటంతో సామాన్యుల జేబుల నుంచి చిల్లులు పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వంట నూనెల ధరలు భారీగా పెరిగాయి. సంవత్సరం కిందట లీటర్ నూట పది రూపాయలు ఉండే పామాయిల్ ఇప్పుడు నూట నలభై నుండి నూట డెబ్బై దాకా ఉంటుంది. ఇదే చాలా ఎక్కువరా బాబు అనుకుంటే త్వరలోనే వీటి ధర మరింతగా పెరగటం ఖాయంగా కనిపిస్తుంది. అసలు ఏం జరిగిందంటే మీకు తెలుసు కదా, మన దేశంలోని ఆయిల్ రిఫైనరీలు మలేషియా, ఇండోనేషియా నుండి పామాయిల్ని దిగుమతి చేసుకుంటూ ఉంటాయి. తాజాగా ఈ రిఫైనరీలు మలేషియా నుండి రావాల్సిన డెబ్బై వేల మెట్రిక్ టన్నుల క్రూడ్ పామాయిల్ ఆర్డర్లను రద్దు చేసుకున్నాయి. కారణం, మలేషియాలో పామాయిల్ ధరలు పెరిగాయి. ఎక్కువ ధరకు పామాయిల్ దిగుమతి చేసుకుంటే తమకు వచ్చే లాభాలు తగ్గిపోతాయని రిఫైనరీలు భావిస్తున్నాయి. ఇక్కడ మరో సమస్య ఉంది. ఎక్కువ ధరకు పామాయిల్ దిగుమతి చేసుకుంటే ఆ ఆయిల్పై ఇంపోర్ట్ డ్యూటీ కూడా ఎక్కువ పడుతుంది. ఆ తర్వాత ఇండియాలో పామాయిల్ ధరలను మరింత పెంచాల్సి ఉంటుంది. అలాగైతే ప్రజలు కొంటారా అనేది అసలు సమస్య. ఎందుకంటే పామాయిల్ బదులు ఇతర నూనెల వైపు ప్రజలు చూస్తారని రిఫైనరీలు భావిస్తున్నాయి. అయితే వాటి నిర్ణయం ఇప్పుడు ప్రజలకు సమస్యగా మారిపోతుంది. ఇండియాకి మార్చ్, ఏప్రిల్, మే, జూన్లో రావాల్సిన డెబ్బై వేల మెట్రిక్ టన్నుల పామాయిల్ రాకపోతే ఇప్పుడు ఆ పామాయిల్ కొరత అనేది ఏర్పడుతుంది. ఇక దేశవ్యాప్తంగా ఆ కొరతను తీర్చే స్థాయిలో ఆయిల్ ఫామ్ సీడ్స్ అనేది దిగుబడి లేదు. అందువల్ల వంట నూనెకు కొరత ఏర్పడనుంది. దాంతో పామాయిల్ ధర పెరుగుతుంది. అప్పుడు ప్రజలు ఇతర నూనెల వైపు చూస్తారు. దాంతో వాటికి కూడా డిమాండ్ పెరిగి ధరలు పెరిగిపోతూ ఉంటాయి. అందువల్ల వచ్చే నాలుగు నెలలు వంట నూనెల ధరలు భారీగా పెరగటం మనం చూస్తాం. ఇక ఇండియాతో పాటు చాలా దేశాలకు కూడా పామాయిల్ అనేది దిగుమతులకు బ్రేక్ వేసుకుంటున్నాయి. దీని కారణంగా ఇప్పుడు పెంచిన ధరలను మలేషియా ప్రభుత్వం త్వరలోనే తగ్గించే అవకాశాలు ఉంటాయి. అందుకు కొన్ని నెలలు పట్టవచ్చు. ధరలు తగ్గిస్తే ఇండియా రిఫైనరీలు దిగుమతి చేసుకుంటాయి. ఇదంతా వెంటనే జరగదు. కానీ ఇండియాలో వంట నూనెల ధరలు మరింత పెరగటం మాత్రం వెంటనే జరుగుతుంది. అందువల్ల నూనె కొనుక్కోవాలి అనుకునేవారు ముందుగా ఓ నాలుగు నెలలకు సరిపడా కొనుక్కోవాల్సి ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు. నిపుణుల అంచనా ప్రకారం వచ్చే నాలుగు నెలల్లో వంట నూనెల ధరలు లీటర్కి ఇరవై రూపాయల నుండి ముప్పై రూపాయలు పెరగవచ్చు. ఇప్పటికే ఏడాది కాలంలో ఈ ధరలు నలభై నుండి అరవై రూపాయల వరకు పెరిగాయి. ఈ కొత్త పెరుగుదలతో ధరలు దాదాపు డబుల్ పెరిగినట్లు అవుతుంది. ముఖ్యంగా అన్ని నూనెల కంటే పామాయిల్ ధర భారీగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.